అరవై ఏళ్ల ముసలాడు ఇంట్లో ఎవరు లేనప్పుడు వచ్చిన పని మనిషితో జరిగిన అనుకోని సంఘటన. ఫ్రెండ్స్, అదేంటో తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. స్టోరీ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అతడి పేరు సీతయ్య. వయసు అరవై సంవత్సరాలు ఉంటాయి. రిటైర్ అయ్యి ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు. కానీ అతనికి కోరికలు ఎక్కువ. అతన్ని చూసుకోవడానికి యుఎస్లో ఉన్న తన కొడుకు ఒక అందమైన పని మనిషిని పెట్టాడు. ఆ పని మనిషి పేరు సుబ్బమ్మ. ఆమె పేరులానే ఆమె కూడా చాలా నాటుగా ఉంటుంది. వయసు దాదాపు నలభై దగ్గరలో ఉంటాయి. పెళ్ళయి ఐదు సంవత్సరాలకే భర్త చనిపోయాడు. అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటూ పని చేసుకుంటుంది. పొద్దున పది గంటలకు సీతయ్య ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న గిన్నెలు కడిగేసి వెళ్తుంది. అలా పనిచేసేటప్పుడు సీతయ్య ఆమె దగ్గరికి వచ్చి, ఏంటి సుబ్బమ్మ ఇవాళ బాగా రెడీ అయ్యావు, ఏంటి సంగతి, మళ్ళీ ఏమైనా మొదటి రాత్రి ప్లాన్ చేశావా అని చిలిపిగా మాట్లాడేవాడు. దానికి సుబ్బమ్మ కూడా, అయ్యో మీరు మరీను అయ్యగారు అని సిగ్గుపడుతూ నవ్వేది. సీతయ్య భార్య కూడా చనిపోయి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అందుకే అతడి చూపు పని మనిషి సుబ్బమ్మ మీద పడింది. ఇద్దరు వాళ్ళ భాగస్వాములతో లేరు, అందుకే వాళ్ళు బాగా దగ్గరయ్యారు. ఒకరోజు, అయ్యగారు నాకు రాత్రి ఒక కల వచ్చింది అని చెప్పింది. అవునా, ఎవరు అదృష్టవంతుడు అని అడిగాడు సీతయ్య. ఎవరో ముఖం కనిపించలేదు అయ్యగారు. అబ్బా, అది నేనైతే బాగుండు అని మనసులో అనుకునేవాడు. ఒకరోజు ఇద్దరు కూర్చొని టీవీ చూస్తున్నారు. సుబ్బమ్మ అతడి పక్కనే కింద కూర్చుంది. అతడికి ఆమె వీపు చాలా నీటుగా కనిపిస్తుంది. తెల్లని సున్నితమైన ఆమె వీపు మీదికి అతడి చేతులు అతడి మాట వినకుండా వెళ్తున్నాయి. అతడి చేతులను ఆపుకోలేక ఒకసారి ప్లీజ్ అన్నాడు. సుబ్బమ్మ సాకై ఏంటయ్య గారు అని వెనక్కి తిరిగింది. ఆమె ముఖమంతా చెమట పట్టింది. అందమైన ముఖాన్ని తన ముఖంతో తుడిస్తే ఎంత బాగుండు అనుకొని, ఇదిగో సుబ్బమ్మ కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ తీసుకురా అన్నాడు. సరే అయ్యగారు అని వెళ్ళి కాఫీ తీసుకొచ్చి వచ్చి అతడికి కాఫీ ఇవ్వడానికి అతడి ముందు వంగోని ఇదిగో కాఫీ అంది. ఆమె చీర కొంగు జారి కిందికి పడింది. ఆ దృశ్యాన్ని చూసి నోరెళ్ళబెట్టాడు సీతయ్య. వెంటనే తను లేచి తన చీర సర్దుకుంది సుబ్బమ్మ. సీతయ్య కాఫీ తాగుతూ, సూపర్గా ఉంది కాఫీ, ఇందులో ఎవరి పాలు వేశావు అన్నాడు. సుబ్బమ్మ సాకై ఏంటయ్య గారు అని అడిగితే, అదే అదే బర్రెపాలా లేక ఆవు పాలా అని కవర్ చేశాడు. ఆవు పాలయ్య గారు అని సమాధానం చెప్పింది. అయ్యో సుబ్బమ్మ, అలా ప్రతిసారి ఆవు పాలు వేయకూడదు సుబ్బు అన్నాడు. అవునా, ఇంకేం వేయాలి అయ్యగారు అని తలదించుకొని సిగ్గుపడడం మొదలుపెట్టింది. నీకు తెలుసుగా సుబ్బు, అన్నీ చెప్పడం కష్టం మేడం అన్నాడు. తనేమీ మాట్లాడకుండా సిగ్గుపడుతూనే ఉంటే అలా వచ్చి కూర్చో సోఫాలో అన్నాడు. తను మెల్లిగా వచ్చి అతడి పక్కన కూర్చోవడానికి చూస్తే, ఆగు ఆగు, లోపల మీ అమ్మగారి నైటీ ఉంది, ఒకసారి వేసుకో చూద్దామన్నాడు. సరేనని ఆమె గదిలోకి వెళ్ళి ఒక మంచి బ్లూ కలర్ నైటీ వేసుకుంది. తన పొడవటి జడను లూజుగా వదిలి అలా నడుస్తూ వస్తుంటే ఆ పొడవటి కుర్లు ఆమె వెనక భాగంపై డాన్స్ చేస్తున్నాయి. వావ్ సుబ్బు వావ్, చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అన్నాడు. అంత లేదులే అయ్యగారు అంటూ బాగా సిగ్గుపడుతూ అతడి ముందు నిల్చుంది. నిజం సుబ్బు అంటే అవునా, అమ్మగారి కంటే బాగున్నానా అంది. సుబ్బమ్మ తనకంటే చాలా అందంగా ఉన్నావు, తనకి అసలు పడకగది అంటే నచ్చదు. అదేంటి అయ్యగారు అలా అంటారు, మరి మీ అబ్బాయి ఎలా వచ్చాడు అంది. పెళ్ళైన కొత్తలో ముహూర్తం పెడతారు, ఆ ముహూర్తానికే నెల తప్పేసింది మీ అమ్మగారు అన్నాడు. అవునా, మీరు చాలా లక్కీ అయ్యగారు, మేము పెళ్ళైన మొదటి మూడు నెలలు మా ఆయన తినంత సమయం కూడా ఇవ్వలేదు, తలుపులు కూడా తీయనివ్వలేదు, అయినా మాకు సంతాన భాగ్యం లేదు అని బాధపడుతుంది సుబ్బమ్మ. బాధపడకు సుబ్బు, నీకేమీ వయసు అవ్వలేదుగా, నీకు ఓకే అయితే ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు. సుబ్బమ్మ సాకై, ఏంటయ్య గారు మీరు మాట్లాడేది అని అడిగింది. సీతయ్య భయంతో అది అది అని కంగారు పడుతుంటే ఆ బిడ్డకు తండ్రి ఎక్కడ అని అడిగితే ఈ సమాజానికి నేనేమి చెప్పాలి అంది. హెల్ప్ చేసింది నేనే కదా సుబ్బు, నా బిడ్డకు తండ్రి కూడా నేనే అన్నాడు. తను సిగ్గుపడుతుంటే ఆమె రెండు భుజాలను పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. ఆమె మొహంపై ఉన్న చెమట మొత్తం అతడి మొహంతో తుడిచేసి ఆమె ఎర్రటి దొండపండు లాంటి పెదవులను అతడి పెదవులతో జుర్రేసి ఆమె నడుము మీద చేయి వేసి వెనక్కి తీసుకువెళ్ళి గోడ దగ్గర నిల్చోబెట్టాడు. ఇప్పుడు సుబ్బమ్మ ముఖంలో సిగ్గు తగ్గి ఇంకేదో కనిపిస్తుంది. ఆమె పెదవులు కొరుక్కుంటూ బెడ్రూమ్లోకి పరిగెత్తింది. అతడు ఆమె వెనకాలే పరిగెత్తి ఆ గది తలుపు పెట్టాడు. అయ్యగారు లైట్స్ ఆర్పేయండి, చాలా రోజులైంది సిగ్గేస్తుంది అంది. నీతో పాటు నాకు కొత్తే సుబ్బు, నాకు కూడా సిగ్గేస్తుందని లైట్స్ ఆపి దుప్పటి కప్పేశాడు సీతయ్య. నెల తిరగకుండానే నెల తప్పింది సుబ్బమ్మ. సుబ్బమ్మ మనసులో ఇలా అనుకుంది, ముసలోడే కానీ మహానుభావుడు అనుకుంది. మీ మీటర్కు ఒక పెద్ద నమస్కారం అని చేతులెత్తి మొక్కింది. అలా పని మనిషిగా ఉన్న సుబ్బమ్మ ఆ ఇంటి మనిషిగా మారిపోయింది. సీతయ్య కొడుకు కూడా ఈ వయసులో మీకు ఒక తోడు అవసరం నాన్న, పెళ్లి చేసుకోండి అని పెళ్లి చేశాడు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే అన్ని వీడియోస్ మీరు చూడగలరు. Thank you for watching.